హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 12వ పీఆర్సీ కమిషన్పై సంచలన నిర్ణయము, న్యూ పే స్కేల్స్ 2025 ప్రకారంగా మరి దీనికి సంబంధించిన పూర్తి తాజా సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పిఆర్సీ తాజా వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల పిఆర్సీ అప్డేట్ చేయాలని అయితే 12వ పిఆర్సీని త్వరగా అమలు చేయాలని ఏపీ ఉద్యోగుల సంఘం డిమాండ్ చేసింది. కేంద్ర ప్రభుత్వం ఇటీవల 8వ పే కమిషన్ ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా 12వ పిఆర్సీ నియమించాలని ఉద్యోగుల తరపున గట్టిగా వినతి వెలువడుతోంది. ప్రధాన డిమాండ్లు: తక్షణమే 12వ పిఆర్సీ నియామకం. 2023 జూలై 1 నాటికి 11వ పిఆర్సీ గడువు ముగిసింది. కానీ ఇప్పటికీ కొత్త పిఆర్సీ ఏర్పాటు చేయబడలేదు. దీనివల్ల ఉద్యోగుల వేతనాలు పెరుగుదల బెనిఫిట్ ఆలస్యం అవుతుండడంతో వారిలో అసంతృప్తి పెరిగింది. 30% మధ్యంతర భృతి. 12వ పిఆర్సీ అమలు కాలేదన్న కారణంగా ఇప్పటి వరకు 30% మధ్యంతర భృతి ప్రకటించాలని అయితే ఉద్యోగ పెన్షన్లు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఉద్యోగుల ఆర్థిక లోటుకు కొంతమేర తగ్గించగలదన్నమాట. ఇక పెండింగ్ బకాయిల క్లియర్. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు 32,000 కోట్ల పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయి. వీటిని త్వరగా క్లియర్ చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. 11వ పిఆర్సీ నుంచి 12వ పిఆర్సీ దాకా ఆలస్యం. 43% ఫిట్మెంట్తో 11వ పిఆర్సీ అమలు చేయబడినప్పటికీ దీని గడువు ముగిశాక 12వ పిఆర్సీ ఏర్పాటులో ఆలస్యం జరుగుతూ ఉండటంతో ఉద్యోగులు ఆర్థికంగా నష్టపోతున్నారు. గతంలో ఈ పిఆర్సీ అమలు సమయానికి నిర్ణయాలు తీసుకోకపోవటం వల్ల సో ఈ విధంగా ఉద్యోగులు ఆర్థికంగా ఎంతో నష్టపోతున్నారనమాట. సో దీనివల్ల వేతనాలు మరియు గ్రేడ్ పెరుగుదల బాగా సులభంగా సమయానికి నిర్ణయాలు తీసుకుంటే సులభంగా అయ్యేవి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థ మరియు ప్రభుత్వ ఆదాయాల పెరుగుదల తగ్గుముఖం పట్టినట్టుగా కనిపిస్తుంది. ఇకపోతే ఏపీఎఫ్ సంఘ అధ్యక్షుల ఏపీటీఎఫ్ డిమాండ్లండి. సో ఏపీటీఎఫ్ సంఘ అధ్యక్షులు జి హృదయరాజు, ప్రధాన కార్యదర్శి ఎస్ చిరంజీవి గారు గురువారం ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఈ ప్రకటనలో 12వ పిఆర్సీ వెంటనే ఏర్పాటు చేయడంతో పాటుగా ఉద్యోగులు నష్టాలను తగ్గించేందుకు 30% మధ్యంతర భృతిని ప్రకటించాలని కూడా డిమాండ్ చేశారు.
ఇప్పుడు కేంద్రం చూసుకున్నట్లయితే 8వ పే కమిషన్ ప్రభావం అండి. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకోవడం ఉద్యోగ సంఘాల్లో చర్చకు దారితీసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నూతన నిర్ణయం నుంచి స్ఫూర్తి పొంది తక్షణ చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు కోరుతున్నారు. ఉద్యోగులకు మిగిలిన డిమాండ్లు: జీతాల పెరుగుదల, రాష్ట్ర ఆదాయం పెరుగుదలకు అనుగుణంగా ఉద్యోగుల వేతనాలు మరియు బెనిఫిట్స్ సముచితంగా పెరగాలి. సమయానికి నిర్ణయాలు, ప్రతి పీఆర్సీ గడువుకు ముందే కొత్త పీఆర్సీ అమలయ్యేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. విధుల్లో ఆర్థిక భద్రత, పెండింగ్ బకాయిలు క్లియర్ చేయడంతో పాటు ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించే ప్రణాళికలు సిద్ధం చేయాలి. ఇక తక్షణ చర్యల అవసరము. 12వ పీఆర్సీ ఆలస్యం వల్ల ఉద్యోగుల జీతాలు నిలకడగా పెరగడం లేదు. పెన్షన్లు మరియు ఇతర బెనిఫిట్స్ నష్టపోతున్నారు. పెండింగ్ బకాయిల వ్యవస్థను మరింతగా కుదేలు చేస్తున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వం త్వరలో 12వ పీఆర్సీ అమలుకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవటం ఉద్యోగుల ఆర్థిక ప్రగతికి, రాష్ట్ర సంక్షేమానికి కీలకమైన నిర్ణయంగా అయితే పరిగణించవచ్చు. ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు తమ సమస్యలను ప్రభుత్వం ముందు ఉంచుతున్నారు. న్యాయమైన పరిష్కారాల కోసం అయితే ఆశించాలని అయితే ముందుకెళ్తున్నారు. ఇక మరో కథనం మేరకు ఏపీ ఉద్యోగులకు జీతాలు, పెన్షన్లు మరియు ఇతర బెనిఫిట్స్, రాష్ట్రంలో ఉద్యోగులకు జీతాలు మరియు పెన్షన్లు, ఇతర బెనిఫిట్స్ రాష్ట్ర ఆర్థిక వనరుల మీద ప్రధానంగా అయితే ఆధారపడేదన్నమాట. సో, ఏందంటే మనకు స్టేట్ బడ్జెట్ అనమాట. స్టేట్ ఇన్‌కమ్‌లో నుంచే మనకు జీతాలైనా, పెన్షన్‌లైనా, ఇతర బెనిఫిట్స్ అయినా కూడా అన్నీ స్టేట్ బడ్జెట్ నుంచే తీస్తారనమాట. సో, కాబట్టి ఈ జీతాల భారం, ఆదాయ వృద్ధి రేటు మరియు ఫిట్‌మెంట్ నిష్పత్తులు ఎలా ప్రభావితం చేస్తారో మనము ఈ విధంగా అర్థం చేసుకోవచ్చు. అంటే ఎలా అంటే 2014 నాటికి అప్పటి పరిస్థితి ప్రకారంగా రాష్ట్ర ఆదాయంలో జీతాల భారం 30% మాత్రమే ఉండేదన్నమాట. హోల్ స్టేట్ ఇన్‌కమ్‌లో మనం చూసుకున్నట్లయితే 35% మాత్రమే జీతాలకు, పెన్షన్లకు, ఇతర బెనిఫిట్స్ అన్నిటికీ ఉపయోగించేవారు రాష్ట్ర వ్యాప్తంగా. ఆ సమయంలో ప్రభుత్వం ఆదాయం సరిపడా ఉండడంతో జీతాల బిల్లులు హ్యాండిల్ చేయడం సులభంగా సాగింది. సో, అందుకే మనం చూసుకోవచ్చు అప్పటి డీఏలు కానీ ఇవేవి కూడా పెండింగ్ లేవు అని అయితే చెప్పుకోవచ్చు. ఇక 43% ఫిట్‌మెంట్ ప్రభావం అయితే పడిందండి తర్వాత. 43% ఫిట్‌మెంట్ ఇవ్వడం వల్ల జీతాల భారం 30% నుంచి 39%కి పెరిగింది. అయితే రాష్ట్ర ఆదాయంలో వృద్ధి ఉండడంతో ఇది మళ్ళీ 36%కి తగ్గిందనమాట. ఆదాయ వృద్ధి వల్ల ఈ ఖర్చును సులభంగా నిర్వహించగలిగారు. 2022లో 23% ఫిట్‌మెంట్ ప్రభావం. 2022లో కేవలం 23% మాత్రమే ఫిట్‌మెంట్ ఇవ్వబడింది. డీఏలు మరియు డీఏ బకాయిలు ఇవ్వకపోయినా కూడా జీతాలు, పెన్షన్లకు రాష్ట్ర ఆదాయంలో 43, 44% వరకు ఖర్చు అయ్యేదన్నమాట. సో, భారీగా పెరిగిందని చెప్పవచ్చు. గతంతో గతంలో జీతాల భారం 39% ఉండగా ఇప్పుడు ఇది 40%కి దాటింది. సో, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రభావం అయితే చూపిస్తుంది. రాష్ట్ర ఆదాయం జీడీపీ పెరుగుదల ఆధారంగా ఉంటుంది అనైతే గుర్తుంచుకోవాలి. మరి గతంలో ఆదాయ వృద్ధి ఉన్నప్పుడు పెద్ద ఫిట్‌మెంట్లు కూడా సులభంగా నిర్వహించగలిగారు. అంటే పెద్ద పెద్ద అమౌంట్‌లను కూడా ఉద్యోగ పెన్షనర్లకు ఈ విధంగా నిర్వహించగలిగారనమాట. అయితే ఇటీవల కాలంలో ఆదాయం పెరుగుదల సరిపోకపోవటం వల్ల బకాయిలు పెరగటం అయితే ఎక్కువ మనం చూస్తున్నాము. సో, ఇయర్లీ ఇయర్లీ వేల వేల కోట్లయితే బకాయిలు పెరిగిపోతున్నాయి. జీతాల ఖర్చు అధికమవ్వడం కూడా మనమైతే చూడవచ్చు. ఈ విధంగా అయితే జరుగుతుంది. ఇక మరి ఏం చేయాలి అంటే ఆదాయ వృద్ధి అనేది కీలకమండి. అంటే మనకు సంపద సృష్టించడము అనేది కీలకమైన మనమైతే చెప్పుకోవచ్చు అన్నమాట. కీలకంగా వ్యవహరిస్తుంది అనేది చెప్పొచ్చు. జీతాల ఫిట్‌మెంట్ నిర్ణయాలు రాష్ట్ర ఆదాయ వృద్ధికి అనుగుణంగా ఉండాలి. సో, మరి రాష్ట్ర ఆదాయానికి చూసుకున్నట్లయితే సరిపడా ఆదాయం ఉన్నప్పుడు సరిపడా జీతాలు, పెన్షన్‌లు, అలాగే బెనిఫిట్స్ ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వగలుగుతుందనైతే అనుగుణంగా ఉండాలని చెప్తున్నారు. ఇక జీడీపీ పెరుగుదల ద్వారా రాష్ట్ర ఆదాయం అయితే అభివృద్ధి చెందుతుంది. ప్రస్తుత సమస్యలు ఫిట్‌మెంట్లు తగ్గించడం మరియు బకాయిలు నిలిపివేయడం ద్వారా ఖర్చులను తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ మనకు తగ్గించారండి ఫిట్‌మెంట్స్ అయితేనేమి, ఈ బకాయిలని అన్నిటిని కూడా నిలిపివేశారనే చెప్పవచ్చు. దాదాపుగా ఒక 5 సంవత్సరాలుగా. కానీ ఇది ఉద్యోగుల సంక్షేమంపై ప్రతికూల ప్రభావం అయితే చూపుతుంది. సో, చూడవచ్చు రీసెంట్‌గా మనకు ధర్నాలు చేశారు. ఇవన్నీ కూడా జరిగాయనేది అదే ప్రతికూల ప్రభావం అనేది చూపడం. ఇక రాజకీయాలు మరియు ప్రజా అవగాహన. రాజకీయ నాయకులు, మీడియా, సోషల్ మీడియా ఇలా వివిధ వర్గాలు జీతాల ఖర్చులపై ప్రశంసలు వేస్తుంటాయి. అయితే నిజమైన సమస్య ఆదాయం పెరుగుదల లోపం అనైతే గ్రహించాల్సి ఉందండి. సో, ఆదాయం వస్తూ ఉంటే ఎంత ఖర్చు పెట్టినా కనిపించదు. సో, అవగాహన కల్పన అవసరము. ఉద్యోగులు మరియు ప్రజలు రాష్ట్ర ఆదాయ వృద్ధి, జీడీపీ వృద్ధి వంటి అంశాలపై అవగాహన పెంచుకోవాలి. ప్రభుత్వ వ్యయాలు మాత్రమే కాకుండా ఆదాయం పెంచే చర్యలపై కూడా దృష్టి పెట్టడం అవసరం అయితే మనకు ఇక్కడ అర్థమవుతుంది. ఇక సంక్షిప్తంగా చూసుకున్నట్లయితే 43% ఫిట్‌మెంట్ అయినప్పటికీ ఆదాయ వృద్ధితో తేలికగా వాటిని నిర్వహించగలిగారు. 23% ఫిట్‌మెంట్ కూడా పర్యవసానంగా రాష్ట్ర ఆదాయం సరిపోక జీతాల భారం అయితే రాష్ట్రం పైన అధికంగా పెరిగింది. ఇక భవిష్యత్తులో జీతాలు, పెన్షన్ల నిర్వహణ ఆదాయ వృద్ధి రేటుపై మాత్రమే ఆధారపడి ఉంటుంది. చిరకాలంగా పరిష్కారం. ప్రభుత్వం జీడీపీ వృద్ధి, ఆర్థిక మౌలిక వనరుల అభివృద్ధి మరియు ఉద్యోగ ఆర్థిక భద్రతపై దృష్టి పెట్టాలి. ఉద్యోగుల సంక్షేమం మరియు రాష్ట్ర ఆర్థిక స్థిరత్వం సమతుల్యంగా కొనసాగడం అనేది అన్ని వర్గాల కలయత్నంతోనే సాధ్యమవుతుందనేది మనకు తెలుస్తుందన్నమాట. సో, మొత్తానికైతే ప్రభుత్వము సంపద సృష్టించినప్పుడే ఈ యొక్క పెండింగ్ బిల్లులు అయితేనేమి ఇవన్నీ కూడా తీర్చుకోవడానికి ప్రభుత్వానికి అయితే అనుకూలంగా ఉంటుందనేది చెప్పవచ్చు.